నిర్గమాకాండము ముప్పై ఆరవ అధ్యాయము పరిశుద్ధ స్థలము యొక్క సేవ నిమిత్తము విధమైన పని చేయ తెలుసుకునుటక యహోవా ఎవరికి ప్రజ్ఞా వివేకములు కలుగజేసనో అట్టి బెసలేలును అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులందరూను యహోవ ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురనెను బెసలేలును అహోలియాబును యహోవా ఎవరి హృదయములో ప్రజ్ఞ పుట్టించునో ఆ పని చేయుటకు ఎవని హృదయము వారిని రేపెనో వారినందరినీ మోసే పిలిపించును ఆ పని చేయుటకై వారు పరిశుద్ధ స్థలము యొక్క కొరకు ఇస్రాయేళ్లు తెచ్చిన అర్పణములన్నిటినీ మోసే యుద్ధ నుండి తీసుకొనిరి అయినను ఇస్రాయేళ్లు ఇంకా ప్రతి ఉదయమున మనపూర్వకముగా అర్పణములను అతని యొద్దకు తెచ్చుచుండిరి అప్పుడు పరిశుద్ధ స్థల సంబంధమైన పని అంతయు చేయు ప్రజ్ఞావంతులందరిలో ప్రతివాడు తాను చేయు పని విడిచి వచ్చి చేయవలనని యహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే బహు విస్తారము తీసుకొని వచ్చుచున్నారని చెప్పగా మోషే పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణ అయినను తేవద్దని ఆజ్ఞాపించను కనుక పాలిమందంతటను ఆ మాట చాటించరి ఆ పని అంతయు చేయనట్లు దాని కొరకు వారు తెచ్చిన సామాగ్రి చాలినది అది అత్యధికమైనది కనుక ప్రజలు తీసుకొని వచ్చుట మానిరి ఆ పని చేసిన వారిలో ప్రజ్ఞగల ప్రతి ఆడును మందిరమును పతి తెర పది తెరలతో చేసెను అతడు వాటిని నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్న నారతో చిత్రకారుని పని అయిన కెరూబులు గల గాను చేసెను ప్రతి తెర పొడుగు ఇరువది ఎనిమిది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ తెరలన్నిటి కొలత ఒక్కటే ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చెను మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చెను మొదటి కూర్పు చివరనున్న తెర అంచున నీలి నూలుతో కొలుకులను చేసెను రెండవ కూర్పున వెలుపటి తెర అంచున అట్లు చేసెను ఒక తెరలో యాభై కొలుకులను చేసెను రెండవ కూర్పునున్న తెర అంచున యాభై కొలుకులను చేసెను ఈ కొలుకులు ఒకదానితో ఒకటి సరిగా ఉండెను మరియు అతడు యాభై బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్పగా అది ఒక్క మందిరముగా ఉండెను మరియు మందిరము మీద గుడారముగా వేక వెంట్రుకలతో తెరలను చేసెను వాటిని పదకొండు తెరలుగా చేసెను ప్రతి తెర పొడుగు ముప్పది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ పదకొండు తెరల కొలత ఒక్కటే ఐదు తెరలను ఒకటిగాను ఆరు తెరలను ఒకటిగాను కూర్చెను మొదటి కూర్పునందలి వెలుపటి తెర అంచున యాభై కొలుకులకును చేసెను మరియు రెండవ కూర్పునందరి వెలుపటి తెర అంచున యాభై కొలుకులను చేసెను ఆ గుడారము ఒక్కటిగా నుండునట్లు దాని కూర్చుటకు యాభై ఇత్తడి గుండీలను చేసెను మరియు ఎర్ర రంగు చేసి వేసిన పొట్టేళ్ల తోళ్లతో గుడారము కొరకు కప్పును దానికి మీదుగా సముద్ర వచ్చల తోళ్లతో కప్పును చేసెను మరియు అతడు మందిరమునకు తుమ్మకరతో నిలువు పలకలు చేసెను పలక పొడుగు మూరలు పలక వెడల్పు మూరెడున్నర్ర ప్రతి పలకకు ఒకదానికొకటి సమదూరము గల కుసులు రెండు ఉండెను అట్లు మందిరము యొక్క పలకలన్నిటికీ చేసను కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఇరువది పలకలు ఉన్నట్లు మందిరమునకు పలకలు చేసెను ఒక్కొక్క పలక కింద దాని రెండు కుసులకు రెండు దిమ్మలను ఆ ఇరువది పలకల కింద నలుబది వెండి దిమ్మలను చేసెను మందిరము యొక్క రెండవ పక్కకు అనగా ఉత్తర దిక్కున ఇరువది పలకలను వాటి నలుబది వెండి దిమ్మలను అనగా ఒక్కొక్క పలక కింద రెండు దిమ్మలను ఒక్క పలక కింద రెండు దిమ్మలను చేసెను పడమటి దిక్కున మందిరము యొక్క వెనుక పక్కను ఆరు పలకలను చేసెను వెనుక పక్కను మందిరం యొక్క మూలలకు రెండు పలకలను చేసెను అవి అడుగున కూర్చబడి మొదటి ఉంగరము దాకా ఒకదానితో ఒకటి శిఖరమున కూర్చబడినవి అట్లు రెండు మూలలలో ఆ రెండు పలకలు చేసెను ఎనిమిది పలకలుండెను వాటి వెండి దిమ్మలు పదునారు దిమ్మలు ప్రతి పలక కింద రెండు దిమ్మలుండెను మరియు అతడు తుమ్మకర్రతో అడ్డకర్రలను చేసెను మందిరం యొక్క ఒక ఒక పక్క పలకకు ఐదు అడ్డకర్రలను మందిరము యొక్క రెండవ పక్క పలకకు ఐదు అడ్డకర్రలను పడమటి వైపున మందిరం యొక్క వెనుక పక్క పలకలకు ఐదు అడ్డకరలను చేసెను పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్రను ఈ కొన నుండి ఆ కొన వరకు చేరియుండ చేసెను ఆ పలకలకు బంగారు రేకులు పొదిగించి వాటి అడ్డకర్ర నుండి వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలకు బంగారు రేకులను పొదిగించెను మరియు అతడు నీల రక్త వర్ణము గల అడ్డతెరను పేనెని సన్ననారతో చేసెను చిత్రకారుని పని అయిన కెరూబులు గల దానిగా దాని చేసెను దాని కొరకు తుమ్మకరతో నాలుగు స్తంభములను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించెను వాటి పంకులు బంగారువి వాటి కొరకు నాలుగు వెండి దిమ్మలను పోతపోసెను మరియు అతడు బంగారపు ద్వారము కొరకు నీల ధూముల రక్తవర్ణము గల పేనెని సన్నారతో పని అయిన అడ్డతెరను చేసెను దాని ఐదు స్తంభములను వాటి దిమ్మలను వాటి దిమ్మలను చేసి వాటి బోధెలకును వాటి పెండె బంగారు రేకును పొదిగించెను వాటి ఐదు దిమ్మలు ఇత్తడివి ఆమెన్